Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ప్లాను జీవనకే తిప్పికొట్టి జీవనను ఇక చైతన్యను ఇద్దరిని సునంద ఇంట్లో నుంచి గెంటేసేలా చైతన్య చేయబోతున్నాడు. మరి ఇక చైతన్య తన వదినకు ఎలాంటి సహాయం చేయబోతున్నాడు శ్రీతన్ చైత్రల పెళ్లి విషయంలో అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక ఎలాగైనా సునందకు ఆనంది మీద కోపం వచ్చి ఆనందిని ఇంట్లో నుంచి గెంటేయాలని చెప్పి జీవన అయితే ఇక ఆనందిని ఇలా రెచ్చగొడుతూ ఉంటుంది. కుట్టి, మనం ఈరోజు ఇక మన జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్ళికి కావాల్సినవన్నీ దగ్గరుండి మన ఇద్దరమే చెయ్యాలి. ఇక చుట్టాలు కూడా ఇక అందరూ కూడా ఒక రోజు ముందుగానే వస్తానని చెప్పారు. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము. ఇక అందరూ చూ అందరూ మన శ్రీతన్ పెళ్ళికి వస్తున్నారు. ఎందుకంటే మన ఇంట్లో ఇక ఇదే కదా లాస్ట్ పెళ్ళి కాబట్టి ఇక ఇందుమతి వాళ్ళ ఆ అక్కయ్య ఇక ఆ అమ్మమ్మ అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇక మనం ఒక రోజు ముందు వెళ్ళి పెళ్ళి హడావిడి చేయాలి. ఇక మనం అక్కడికి వెళ్తేనే హడావిడి ఉంటుంది అని చెప్పి ఆనందినైతే ఇక జ్యోతి ఇంటికి వెళ్దామని హడావిడి చేస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇక ఆనంది అయితే సరే జీవన, నేను ఇప్పుడే అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఇక అత్తయ్యను ఒక మాట అడిగి ఇక అత్తయ్యను కూడా త్వరగా రమ్మని చెప్పి మనం వెళ్ళిపోదాం, అత్తయ్య పర్మిషన్ తీసుకొని, సరేనా, ఇక నేను ఈ పెళ్లి గురించి అత్తయ్యతో మాట్లాడడానికి వెళ్తున్నాను అని చెప్పి ఆనంది అయితే తన అత్తయ్య దగ్గర పర్మిషన్ కోసం ఇక ఇలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే వంట రూమ్లో నిలబడి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ పెళ్లి జరగకూడదని అత్తయ్య చూస్తుంది, నువ్వు ఈ పెళ్లికి వెళ్ళి దగ్గరుండి నువ్వు ఈ పెళ్లి జరిపిస్తానంటే నిన్ను ఎలా పంపిస్తుంది అని చెప్పి ఇక్కడ జీవన అయితే ఇక ఆనందికి సునందకు గొడవ పెట్టాలని చెప్పి ఆనందిని ఇలా రెచ్చగొట్టి సునంద దగ్గరికి పంపిస్తుంది. ఇక అప్పుడే చైతన్య అయితే జీవన ఆనందితో మాట్లాడిన మాటలన్నీ వింటాడు. ఇక ఈ తింగరిదేదో చేయబోతుంది, వదినను మళ్ళీ ఏదో దెబ్బ కొట్టాలని చూస్తుంది, ఈ పెళ్లి విషయంలో ఏదో పెద్ద కుట్రే చేయబోతుంది జీవన, ఎలాగైనా వదినను నేనే కాపాడుకోవాలి, వదిన చాలా మంచిది, ఇక ఈ జీవన గురించి నాకు అన్నీ తెలుసు అని చెప్పి ఇక జీవనను గమనిస్తుంటాడు చైతన్య అయితే ఇంట్లో. అప్పుడే ఇక ఆనంది సునంద దగ్గరికి వెళ్ళి సునందతో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య నాకు మా తమ్ముడు శ్రీతనంటే చాలా ఇష్టం, వాడి విషయంలో ఇక ఏది జరిగినా నాకు చాలా ప్రత్యేకతగా ఉంటుంది, నా తమ్ముడు అంటే నాకు ఎంత ఇష్టమో ఇక నేను మాటల్లో చెప్పలేనత్తయ్య, మా తమ్ముడు పెళ్ళి నేనే దగ్గరుండి జరిపించాలనుకుంటున్నాను, కాబట్టి ఈ రోజే నేను అక్కడికి వెళ్తానత్తయ్య, మీరు కూడా రేపు ఉదయాన్నే బయలుదేరండి, ఈ పెళ్ళి మన చేతుల మీదుగా జరిగితే బాగుంటుంది అని చెప్పి ఆనంది అయితే ఇలా నెమ్మదిగా ఇక సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే లేదు ఆనంది, అసలు ఈ పెళ్లి జరగదు అని చెప్పి కోపంగా అంటుంది. ఏంటత్తయ్య ప్రాబ్లం? ఇక పూర్ణిమ గారి భర్త ఇక వస్తాడు, ఇక అదే కదా మీకు ప్రాబ్లం అని చెప్పి ఇలా ఆనంది అంటూ ఉండగా, లేదు ఆనంది, పూర్ణిమ భర్త రారు అని ఇక గట్టిగా చెప్తూ ఉంటుంది సునంద అయితే. తను వస్తాడంటే రాడని అంత క్లారిటీగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? ఇక మీరు ఎంత చెప్పినా వినిపించుకోరా అత్తయ్య అని చెప్పి కోపగించుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే రారు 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 అని ఎన్నిసార్లు చెప్పను ఆనంది, ఎందుకంటే ఇక పూర్ణిమ భర్త ఎవరో కాదు, ఇక మీ మామయ్య శశికాంతే అని చెప్పి సునంద అయితే ఈరోజు ఇలా ఆనందికి నిజం చెప్తుంది. అప్పుడే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆనంది అయితే. ఏంటి ఇక మామయ్య పూర్ణిమ అంటే భర్తనా అని చెప్పి షాక్లో ఉంటుంది. ఇక సునంద ఆనంది మాటలు మొత్తం కూడా చైతన్య వింటాడు. చైతన్య కూడా నిజం తెలిసిపోతుంది. ఏంటి ఇప్పుడు పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది? ఇక పూర్ణిమ మా నాన్నగారికి రెండో భార్యనా, అందుకే అమ్మకు వాళ్ళంటే అంత కోపమా అని చెప్పి చైతన్య కూడా మ్యాటర్ అర్థమైపోతుంది. అంటే జీవనకి ఈ విషయాలన్నీ ముందే తెలుసు, కానీ వదినను అందరి ముందు బ్యాట్ చేసి, అమ్మ ముందు ముఖ్యంగా బ్యాట్ చేసి వదినను ఇంట్లో నుంచి గెంటేయాలనుకుంటుంది జీవన. ఈ జీవనకు బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అక్కడి నుండి ఇక వెళ్ళిపోతాడు చైతన్య అయితే. ఇక సునంద అయితే ఈ పెళ్లి జరగకూడదు, జరగదు, నువ్వు అసలు ఈ పెళ్లి జరిపించొద్దు, జరిపిస్తే బాగుండదు ఆనంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి సునంద అక్క నుండి వెళ్ళిపోతుంది. నిజం తెలుసుకున్న ఆనంది అక్కడే కుప్పకూలిపోతుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నా తమ్ముని శ్రీతన్ జీవితం, చైత్ర జీవితం ఏమైపోవాలి? అత్తయ్య కోపాన్ని తట్టుకోలేకపోతున్నాను, ఇక నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఇక జీవన దూరంగా ఆనందిని చూసి ఇక ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు ఆనంది, ఇక నువ్వు ఇలా ఏడుస్తూ ఉండడమే నాకు కావాలి అని చెప్పి చాలా నవ్వుకుంటూ ఉంటుంది ఆనందిని చూసి జీవన అయితే. ఇంతలోనే జీవనను గమనించిన చైతన్య అయితే నీకు సరిగ్గా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది జీవన, మా వదినను ఏడిపించాలనుకుంటావా? మా అమ్మకు వదినకు గొడవ పెట్టి మా వదినను ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తున్నావా? చైత్ర శ్రీతన్ల పెళ్లి విషయంలో నీకు బుద్ధి ఎలా చెప్తానో చూడు అని చెప్పి ఇక చైతన్య అయితే ముందుగా ఆనంద్ దగ్గరికి వస్తాడు. వచ్చిన చైతన్య అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వదినే ఎందుకు అలా బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదు చైతన్య, ఎందుకో నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి చైతన్యకైతే నిజం చెప్పదు. అప్పుడే చైతన్య అయితే నాకు అన్ని నిజాలు తెలుసు వదినే, ఇక అమ్మ నువ్వు మాట్లాడుకోవడం మొత్తం నేను వినేశాను, ఇక నిన్ను అమ్మను విడగొట్టడానికి, నిన్ను ఇంట్లో నుంచి పంపించడానికి ఇక జీవన ఇందుమతి చేస్తున్న కుట్రలు కూడా తెలుసుకున్నాను వదినే, ఈ పెళ్లి నీ చేతుల మీదుగా జరిపించి ఇక నిన్ను ఈ ఇంటికి దూరం చేయాలనుకుంటున్నారు కొంతమంది, వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు వదినే, నువ్వు ఏడవద్దు వదినే, నీకు నేనున్నాను, నువ్వు మా అన్నయ్యకు పునర్జన్మనిచ్చావు, ఈ ఇంటికి దేవతలాగా వచ్చావు, ఈ ఇంటిని ఇలా నిలబెట్టావు, అలాంటి నువ్వు నువ్వు ఏడుస్తూ ఉంటే నేను ఎలా తట్టుకుంటాను వదినే, నీకు నేనున్నాను కదా నిన్ను అర్థం చేసుకోవడానికి. ఇక అన్నయ్య నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు నీ మంచి మనసును, కానీ నేను అర్థం చేసుకున్నాను వదినే, నువ్వు నా దృష్టిలో దేవతవు అని చెప్పి చైతన్య అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆనంది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే చైతన్య వినేశాడా అంటే ఇప్పుడు చైతన్య కూడా నిజం తెలిసిందన్నమాట. జీవనకు ఇందుమతికి ఎప్పుడో తెలిసి నిజాలు, ఇక ఆదిత్య గారికి కూడా తెలుసు. నిజాలు తెలియంది నాకు చైతన్యకే, ఇప్పుడు ఇక మాకు కూడా తెలిసాయి. ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోలే ఏమో అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉండగా, వదినే నువ్వు వాళ్ళ పెళ్లి విషయంలో అసలు ఏం ఆలోచించకు, వాళ్ళ పెళ్లి ఎలా జరిపించాలో ఎక్కడ జరిపించాలో అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు వదినే అని చెప్పి చైతన్య అయితే ఆనందికి ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దు చైతన్య, ఇంట్లో గొడవల కారణంగా నువ్వు ఇబ్బంది పడతావు, పెద్దవాళ్ళ గొడవలు పెద్దవాళ్ళకే వదిలేసేయ్, మధ్యలో నువ్వు వస్తే అత్తయ్యకు ఇంతకు ముందే నువ్వంటే కోపం, ఈ పెళ్ళి ఇప్పుడు నువ్వు కానీ నేను కానీ ఇక జరిపించామనుకో మన ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది, కానీ ఇక అత్తయ్య కోపం తగ్గేంత వరకు వెయిట్ చేద్దాం అని చెప్పి ఆనంది అయితే చైతన్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇలా అంటూ ఉంటాడు, వదినే అమ్మ గురించి నాకు అన్నీ తెలుసు, అమ్మకు కోపం ఎప్పుడు కూడా చల్లారదు, రోజు రోజుకు పెరుగుతుంది కానీ తన కోపం మాత్రం చల్లారదు, ఇక ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. తన వల్ల చైత్ర ఇక ఇలా శ్రీతన్ జీవితం నాశనం కావడం ఏంటి, వాళ్ళ పెళ్ళి ఎట్టి పరిస్థితిలో ఆగిపోకూడదు, వాళ్ళ పెళ్ళి నేను జరిపిస్తాను వదినే, శ్రీతనికి నువ్వు ఇచ్చిన మాట నేను నిలబెడతాను, ఇక నువ్వు మాత్రం ఇక నాకు అడ్డుపడొద్దు, ఏం జరిగిన తర్వాత అవన్నీ నేను చూసుకుంటాను, అమ్మ నాకు ఎలాంటి శిక్ష వేసినా నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఇక చైతన్య అయితే ఇలా అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే వద్దు చైతన్య, ప్లీజ్ చైతన్య నేను చెప్పేది విను, ఇక ఈ పెళ్లి నువ్వు జరిపిస్తే అత్తయ్య ఊరుకోదు, నేనే జరిపించానని చెప్పి నిన్ను నన్ను ఇద్దరిని కూడా తిట్టుతుంది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. లేదు వదినే, నీ మీదకి కొంచెం కూడా రాకుండా నేను చూసుకుంటాను, ఈ పెళ్లి నేనే జరిపించానని అమ్మతో నేను ధైర్యంగా చెప్తాను, కానీ వాళ్ళ పెళ్లి మాత్రం ఆగిపోవడానికి వీల్లేదు. ఇక చైత్ర నా సొంత చెల్లెలని తెలిసింది, ఇంతకు ముందే చైత్ర అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో చైత్రను చూసినప్పటి నుండి నాకు కూడా అలాంటి చెల్లెలుంటే బాగుండని ఎన్నోసార్లు నా మనసు కనిపించింది, కానీ తనే నా సొంత చెల్లెలని నేను గ్రహించలేకపోయాను. ఇప్పటికైనా నా చెల్లెలు తనని తెలిసింది.
ఇంకా
నా చెల్లెలను నేను ఎలా వదులుకుంటాను వదినే, తప్పకుండా వాళ్లకు అండగా నేనుంటాను అని చెప్పి చైతన్య అయితే నిజం తెలుసుకొని చాలా సంతోషంగా ఇక ఇలా శ్రీతన్ దగ్గరికి వెళ్ళి ముందుగా శ్రీతన్తో మాట్లాడుతూ ఉంటాడు. శ్రీతన్, ఈ పెళ్ళి ఆగిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి, కాబట్టి ఇక నీకు చైత్రకు పెళ్లి చేద్దామని నేను ఇక్కడికి వచ్చాను. చైత్ర దగ్గరికి వెళ్ళి చైత్రను తీసుకుని మనం త్వరగా గుడికి వెళ్ళి మీ పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు చైతన్య అయితే శ్రీతన్తో. అప్పుడే ఇక శ్రీతన్కైతే ఏం అర్థం కాదు, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, మా పెళ్ళి ఆగిపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉండగా ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, ఇక అవన్నీ ఏంటనేవి తర్వాత చెప్తాను, కానీ నిజాలు అందరికీ తెలిస్తే మాత్రం ఈ పెళ్ళి ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
ఇక నీ మంచి కోసమే చెప్తున్నాను బామ్మర్ది, పద నీ పెళ్ళి నా చెల్లెలు ఇక చైత్రతో జరిపిస్తాను, తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా నేను ఫేస్ చేస్తాను అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే శ్రీతన్ చెయ్యి పట్టుకొని ఇక చైత్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక చైత్ర అయితే ఏంటి శ్రీతన్ని ఇలా తీసుకొస్తున్నాడు అన్నయ్య అని చెప్పి షాక్ అవుతారు పూర్ణిమ చైత్ర అయితే. అప్పుడే ఇక ఇలా ఇక చైతన్య అయితే పూర్ణిమ కాళ్ళ మీద పడి, అమ్మ నన్ను క్షమించమ్మా, మా అమ్మ చేసిన తప్పుకు నన్ను క్షమి నన్ను క్షమించు, మా అమ్మ తరపున నీకు నేను క్షమాపణ చెప్తున్నాను, చెల్లెలి పెళ్లి జరిపించే బాధ్యత నాది, నేను మీకు అండగా ఉంటాను, ఇన్నాళ్ళు మా నాన్న చేసిన తప్పు వల్ల ఇక మీరు ఎన్నో శిక్షలు అనుభవించారు, అంతేకాకుండా మా అమ్మ మాటలతో చేతలతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది, మా అమ్మ అంతే, ఇక ఎవరిని ఎలా ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది ఇక ఇలా అర్థం కాదు తనకు అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే పూర్ణిమను ఒప్పించి చైత్ర చెయ్యి శ్రీతన్ చెయ్యి పట్టుకుని ఇక అదే టైంకి ఇక అదే ముహూర్తానికి జరిపిస్తాను అని ఒక ముహూర్తం ఏర్పాటు చేసి ఇక వీళ్ళని గుళ్ళోకి తీసుకెళ్తాడు చైతన్య అయితే. ఇక పూర్ణిమను కూడా రానివ్వడు, వద్దు నువ్వు కూడా రావద్దమ్మా, ఇక్కడే ఉండు, ఈ పెళ్ళి నేను మాత్రమే జరిపిస్తున్నట్టు ఇక అందరికీ తెలియాలి, ఇక ఇందులో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పి చైతన్య అయితే ఇలా వీళ్ళిద్దరిని జంటగా తీసుకెళ్ళి ఇక గుళ్ళో పెళ్లి జరిపించేస్తాడు. ఇక ఇక్కడ ఇందుమతి అయితే ఇక చైత్ర శ్రీతన్ల పెళ్లి ఇక చైతన్య జరిపిస్తున్నాడని తెలుసుకుంటుంది. వెంటనే జీవనకు కాల్ చేస్తుంది. జీవన, ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయే, ఎందుకంటే నీ భర్తే వాళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నాడు, ఆనంది ఆ పెళ్లి చేస్తుంది, ఆనందిని ఇంట్లో నుంచి గెంటేయచ్చు అనుకుంటే ఇక ఇలా జరిగిందేంటి, నీ భర్తకు ఏమైంది అసలు, ఇలా ఇక వాళ్ళిద్దరిని లాక్కెళ్ళి గుడికి తీసుకెళ్ళి పెళ్లి చేస్తున్నాడేంటే అని చెప్పి అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి. జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పెద్దమ్మ నువ్వు మాట్లాడేది, ఇక నా భర్త చైతన్య ఇక వాళ్ళిద్దరికీ గుళ్ళో దొంగచాటుగా పెళ్లి చేస్తున్నాడా అని చెప్పి జీవన కూడా షాక్ అవుతుంది. అవునే, ఇక ఇప్పుడు ఏం చేద్దామే అని చెప్పి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంకు ఇంట్లో ఆనంది కూడా ఉండదు. ఖచ్చితంగా ఆనంది వీళ్ళ పెళ్లి జరిపించడానికి చైతన్యతో పాటు గుడికి వెళ్ళుంటుంది. పద ఇక వీళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారని మనం వెంటనే ఒక వీడియో తీసి అత్తయ్యకు షేర్ చేసేద్దాం. ఆ వీడియో చూసి అత్తయ్య ఇక ఆనందిని ఇంట్లో నుంచి గెంటేస్తుంది అని చెప్పి ఇక ఇలా జీవన ఇందుమతి అయితే వాళ్ళ పెళ్లి జరిపిస్తున్నారు ఆనంది చైతన్యని ఇక ఇలా ఊహించుకొని గుడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఇక అక్కడ ఆనంది కనిపించదు, కేవలం చైతన్య మాత్రమే ఉంటాడు. ఎందుకైనా మంచిదని చెప్పి ఒక వీడియో అయితే తీసుకుంటుంది ఇక జీవన అయితే. ఇక చైతన్య వాళ్ళిద్దరికీ ఎలాంటి ఆటంకం లేకుండా పెళ్లి జరిపించి వాళ్ళిద్దరిని జంటగా ముందుగా ఇక సునంద ఇంటికి తన ఇంటికే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇందుమతి జీవన అయితే ఆగండి అని చెప్పి బయటనే ఆపేస్తారు గుడి ముందే. ఏంటి ఇక వీళ్ళిద్దరికి ఇలా దొంగచాటుగా పెళ్లి చేసుకొని తీసుకొస్తున్నావేంటి చేతు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉండగా, నేనేమనుకుంటున్నానో ఏమనుకోవాలో నాకు అన్నీ తెలుసు. ఇక మీలాంటి వాళ్లకు బుద్ధి చెప్పడం కోసమే నేను ఈ పెళ్లి ఒక్కరినే చేస్తున్నాను అని చెప్పి వీళ్ళకైతే షాకిస్తాడు. ఏంటి మాలాంటి వాళ్లకు బుద్ధి చెప్పడం ఏంటి, వాళ్ళ పెళ్లి జరిగితే ఏంటి, జరగకుంటే మాకేంటి అని చెప్పి వీళ్ళు ఏమీ తెలియనట్టు అంటూ ఉంటారు. మీ మాటలు నేను విన్నాను, మీ గురించి నాకు అంతా తెలుసు. మా వదినను మా అమ్మ నుండి ఇక వేరు చేయడానికి, మా ఇంట్లో నుంచి మా వదినను గెంటేయడానికి ఈ పెళ్లి పేరు పెట్టుకొని ఈ పెళ్లి మా వదిన జరిపించిందని చెప్పడానికి మీరు ఎన్నాళ్ళ నుండి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో నాకు తెలుసు. అందుకే ఇక మా వదిన ప్రమేయం లేకుండా వీళ్ళిద్దరి పెళ్లి నేను చేసి ఇక మీకు ఈరోజు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాను అని చెప్పి ఈ రోజైతే చైతన్య ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే లేదు, ఇదంతా నువ్వు ఆనంది చెయ్యమంటేనే చేశావు కదా, నాకు తెలుసు, నువ్వు ఈ పెళ్ళి ఆనంది సహాయంతోనే చేశావని నేను ఇప్పుడే అత్తయ్యకు ఈ పెళ్లి వీడియో చూపించి చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య చాలా నవ్వుకుంటూ, నువ్వు ఇలా చేస్తావని నాకు తెలుసు జీవన, ఈ పెళ్లి వీడియో ఇప్పుడు అమ్మకు చూపించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అమ్మకు నేనంటే ఇష్టం లేదు, ఇక నేను ఇష్టం లేదు కాబట్టి అమ్మ దృష్టిలో ఎప్పటికి నేను చెడ్డవాన్నే, నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తే నేను బయటకు వెళ్ళిపోతాను. కానీ ఇంకోటి ఇస్తుంది ఇక్కడే, నాతో పాటు నువ్వు కూడా బయటకు రావాల్సిందే. భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండడం ధర్మం కదా. ఇక నన్ను మా అమ్మ నన్ను ఇంట్లో నుంచి గెంటేసి నిన్ను ఇంట్లో ఉంచుతుంది అనుకుంటున్నావా? ఇద్దరం బయటికి వెళ్ళాల్సిందే. ఇక మా వదిన మాత్రం ఇంట్లో ఉంటుంది. పద, ఈ వీడియో నువ్వు కాదు అమ్మకు చూపించాల్సింది నేను అని చెప్పి ఇక జీవన తీసిన వీడియో తీసుకొని జీవనను ఇక ఇలా శ్రీతన్ను చైత్రను పెళ్లి చేసుకుని నేరుగా ఇక చైతన్య అయితే సునంద ఇంటికి చేరుకుంటాడు. దూరంగా వీళ్ళను చూసిన సునంద అయితే చాలా కోపంగా ఇక ఇక్కడికి గుమ్మం ముందుకు వచ్చేస్తుంది. ఏంటి చైతన్య ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా? ఇక తనకి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడం ఏంట్రా అని చెప్పి సునంద చాలా కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక చెల్లెలు చైత్ర ఇక్కడికే రావాలి కదా ఎప్పటికైనా, ఇది తన ఇల్లు, ఈ ఇంటి ఆడపడుచు చైత్ర, అందుకే ఇక్కడికి తీసుకొచ్చానమ్మా, వీళ్ళ పెళ్లి నేనే దగ్గరుండి చేశాను, కావాలంటే చూడు జీవన వీళ్ళ పెళ్లి జరుగుతూ ఉండగా వీడియో కూడా తీసింది అని చెప్పి ఆ వీడియో అయితే సునంద ముందు పెడతాడు చైతన్య అయితే. అది చూసిన ఇక సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇక నువ్వు మళ్ళీ ఈ అమ్మకు శత్రువు అయిపోయావా? ఇక చిన్నప్పటి నుండి అంతేరా, నాకు నచ్చని పనులే చేస్తావు నువ్వు, ఇక నీకు బుద్ధి రాదు అని చెప్పి సునంద చాలా కోపంగా, నీకు అసలు ఇంట్లో స్థానం లేదు, ఇక దాన్నింట్లోకి తీసుకొస్తావా, నీకే ఇంట్లో స్థానం లేదు, వెళ్ళిపోరా అని చెప్పి కోపంగా ఇక తన బ్యాగ్ తీసుకొని బయట విసురుతుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే, అది కాదత్తయ్య, ఈ పెళ్లి జరిపించినంత మాత్రాన నీ కొడుకు నీకు కొడుకు కాకుండా పోతాడా? ఇక ఇప్పుడు బయటకు వెళ్ళిపోతే చైతన్య ఎలా బ్రతుకుతాడు, తనకు జాబ్ కూడా లేదు అని చెప్పి ఇలా నెమ్మదిగా అంటూ ఉంటుంది జీవన అయితే. ఏంటి జీవన ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక ఇలా చైతన్యతో పాటు నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపో వాడితో పాటు, ఇక వాడు లేనిది నువ్వెందుకు ఇంట్లో, ఇద్దరిని కూడా గెంటేస్తుంది బయటకైతే సునంద. ఇక జీవన అయితే షాక్లో ఉంటుంది. ఏంటి ఆనందిని పెళ్లి ద్వారా ఇంట్లో నుంచి గెంటేయాలనుకుంటే ఈ పెళ్లి చైతన్య జరిపించి నేను చైతన్య ఇంట్లో నుంచి ఇక సునంద అత్తయ్య చేత బయటకు గెంటించేయబడ్డాం. ఆనంది ఏంటి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది అని చెప్పి షాకే చూస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద అయితే చైత్రను శ్రీతన్ను చీకొడుతూ వెళ్ళిపోండి, ఇక నా కళ్ళ ముందు మీరుంటేనే నాకు చాలా కంపరంగా ఉంది. ఇక మీ పెళ్లి జరిపించినందుకు ఇక ఈ చైతన్య గాడికి కూడా ఎప్పటికీ ఇంట్లో స్థానం లేదు. ఇక వాడు రోడ్డు మీద బ్రతుకుతాడా, గుడి మెట్ల మీద అడుక్కొని బ్రతుకుతాడా, ఇక వాడిష్టం వాడి భార్య ఇష్టం, ఇక వీళ్ళిద్దరికీ ఈ ఇంట్లో స్థానం ఈ రోజు నుండి ఇక లేదు అని చెప్పి సునంద అయితే జీవనను చైతన్యను ఈరోజు ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఇక శ్రీతన్ చైత్రల పెళ్లి చైతన్య జరిపించాడని చెప్పి ఇక అప్పుడే ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను చెయ్యాల్సిన పని చైతన్య చేసి ఈరోజు చైతన్య కుటుంబానికి అమ్మా నాన్నలకు దూరమయ్యాడు. ఇక చైతన్య ఇక నా కోసం ఇలా త్యాగం చేశాడు. తన చెల్లెలు పెళ్ళి నా తమ్ముడు పెళ్లి చేసి తను ఈరోజు అందరి దృష్టిలో ఇలా చెడ్డవాడైపోయాడు. పాపం ఇప్పుడు చైతన్య ఎక్కడికి వెళ్ళి ఎలా బ్రతుకుతాడో ఏమో, కనీసం జాబ్ కూడా లేదు చైతన్యకు. ఇక చైతన్యను పెళ్లి చేసుకున్నందుకు జీవన పరిస్థితి కూడా ఘోరంగా తయారైంది. మళ్ళీ వాళ్ళ బ్రతుకు రోడ్డు మీద గుడిమెట్ల మీద అడుక్కునే స్థితికి వచ్చింది. ఎలాగైనా ఇప్పుడు నేను వాళ్లకు సహాయం చేయాలి అని చెప్పి ఆనంది అయితే చైతన్య పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతుంది. చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా శశికాంత్ కూడా చైతన్యగాడు ఎప్పుడైనా మంచి పనే చేస్తాడు, కానీ వాళ్ళ అమ్మకు నచ్చదు కదా, ఈ చైతన్యగాడు అంటే ఎప్పుడు సునందకు ఇష్టం ఉండదు. ఇక ఇప్పుడు వీడు చేసిన పనికి జీవితాంతం ఇక వీడిని క్షమించదు, ఇక నాలాగే వీడిని కూడా ఇక దూరం పెడుతుంది అని చెప్పి ఇక చైతన్య చేసిన పనికి ఇక శశికాంత్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఈ పెళ్లి వాడు జరిపించకున్నా బాగుండేది, ఇక ఇప్పుడు ఈ పెళ్లి వల్ల కుటుంబానికి దూరం కావాల్సి వచ్చింది చైతన్య అని చెప్పి అందరూ కూడా చైతన్య పరిస్థితిని ఇక ఇలా బాధపడుతూ ఉంటారు తలుచుకొని. ఇక ఇలా శ్రీతన్ చైత్రల పెళ్లి జరిపించాడు చైతన్య అని చెప్పి జ్యోతి ఫ్యామిలీ కూడా తెలుసుకుంటారు. ఏంటి వీళ్ళ పెళ్లికి అన్ని కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం, దొంగచాటుగా జరిపించవలసిన అవసరం ఏముంది అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే నిజం తెలుసుకుంటారు జీవన ద్వారా. ఎందుకంటే ఇక పూర్ణిమ ఎవరో కాదు, మా మామయ్యకు రెండో భార్య, అందుకే మా అత్తయ్యకు వాళ్ళంటే ఇష్టం లేదు, ఈ పెళ్లి ఆపడానికి మా అత్తయ్య ప్రయత్నిస్తుంది. ఇక ఎలాగైనా నిజాలు మీకు తెలిస్తే మీరే ఈ పెళ్లి ఆపేస్తారని నా భర్త చైతన్య వాళ్ళ పెళ్లి దొంగచాటుగా జరిపించి చివరికి మా పరిస్థితి ఇలా చేశాడు అని చెప్పి జీవన అయితే జ్యోతి కుటుంబానికి నిజం చెప్తుంది. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న జ్యోతి కుటుంబం కూడా చైతన్యను అపార్థం చేసుకుంటారు. ఏంటి చైతన్య, ఈ పెళ్లి ఆపేయాలి, కానీ నువ్వు ఎందుకు జరిపించావు, మా శ్రీతన్ జీవితం ఎందుకు నాశనం చేశావు, ఇక మీ అమ్మకు ఇష్టం లేని పెళ్లి మాకు కూడా ఇష్టం లేదు, ఎందుకంటే పూర్ణిమ ఇక ఎలాంటి పరిస్థితిలో శశికాంత్ గారిని ప్రేమించిందో తెలియదు, తను ఇక మోసపోయిన ఓ మహిళ, అలాంటిది ఇక చైత్ర జీవితం కూడా నాశనం కావాలి, అంతేకాని ఇక ఇలా మా శ్రీతనికి పెళ్లి చేసి మా శ్రీతను గొంతుకొస్తావా? చైత్ర జీవితం బాగుండాలని చెప్పి శ్రీతనికిచ్చి పెళ్లి చేస్తావా? ఇక ఇప్పుడు మీ అమ్మ వాళ్ళని ఎప్పటికీ క్షమించదు, మమ్మల్ని కూడా క్షమించదు. ఇక నువ్వు మా ఇంట్లో ఇక మా జీవనను తీసుకొని వచ్చేసావు మా ఇంటికి, కానీ నీకు మా ఇంట్లో కూడా స్థానం లేదు, వెళ్ళిపో అని చెప్పి చైతన్యను జీవనను పుట్టింటి వాళ్ళు కూడా వెళ్ళిపోమ్మని బయటకు తరిమి కొడతారు. ఇక శ్రీతన్ చైత్రల పెళ్లి జరిపించినందుకు చైతన్యనైతే. దాంతో ఇక చైతన్య అయితే చూసావా జీవన, చివరికి ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మనం చాలా ఉన్న వాళ్ళమని చెప్పి ఎంతో విర్రవీగిపోయాము, చివరికి మన పరిస్థితి మన కన్న వాళ్ళే ఇలా చేశారు. న్యాయం కోసం మనం పోరాటం చేసి ప్రేమించి ప్రేమించిన వాళ్ళను కలిపాము, మనం చేసిన తప్పుకు ఇక మన పెద్దవాళ్ళు మనకి వేసిన శిక్ష ఇది. ఇక ఈ శిక్ష ఎవరికో పడాల్సింది కానీ మనకు పడింది. విధి ఎప్పటికీ తప్పదు, ఎవరికి ఎలా జరగాలందో అలా జరుగుతుంది అని చెప్పి అర్థమై అర్థం కానట్లు జీవనతో ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనైతే మనకి ఈరోజు ఇలాంటి పరిస్థితి కావడానికి నువ్వే కారణం, నువ్వు కావాలని చెప్పి నన్ను ఇలా రోడ్డు మీదకి వచ్చేలా చేశావు, నీ గురించి నాకు తెలుసు అని చెప్పి చాలా కోపంగా జీవనైతే అంటూ ఉంటుంది చైతన్యను. అప్పుడే ఇక చైతన్య అయితే అవును నీకు అన్నీ తెలిసే నువ్వు తప్పు చేస్తున్నావు, కానీ నాకు తెలియకున్నా కూడా ఇక తప్పులని ఒప్పులు చేసుకుంటూ వచ్చాను, అయినా కూడా నువ్వు మారలేదు, నీ జీవితం ఇలా ఉంటేనే ఎప్పటికైనా నువ్వు మారుతావు, ఇక నీ జీవితం ఎలా ఉండాలనుకున్నానో అలా ఉంచాను, కానీ నీతో పాటు శిక్ష నేను అనుభవిస్తున్నాను, అదే నాకు మా కుటుంబంలో వాళ్లకు బాధగా ఉంది, కానీ నిన్ను చేసుకున్నాను కదా, ఆ పాపం ఎక్కడికి పోతుంది, శిక్ష నేను కూడా అనుభవిస్తున్నాను నీతో పాటు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే జీవనను. మరి ఇక వీళ్ళ పెళ్లి జరగడం వల్ల ఇక జీవనకు ఇక చైతన్యకు ఇలాంటి శిక్ష పడబోతుందా? ఇక చైతన్య ఖచ్చితంగా చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపించి ఆనందిని సేవ్ చేస్తాడు, జీవనకు ఇలా షాక్ ఇస్తాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.